పాకిస్తాన్ ప్రేమికుడు, టర్కీ ప్రేమికుడు అయిన అమీర్ ఖాన్ ఇప్పుడు మళ్ళీ ఇంకొక సినిమాతో మళ్ళీ మన ముందుకు వస్తున్నాడు. ఈ దేశ ప్రజలందరినీ మోసం చేయడానికి సిద్ధపడుతున్నాడు. ఇతన్ని ఖచ్చితంగా మనం ఇతన్ని ఇతని సినిమాల్ని ఖచ్చితంగా మనం బ్యాన్ చేయాలి. అమీర్ ఖాన్ సినిమాల్ని ఖచ్చితంగా బ్యాన్ చేయాలి. ఇప్పుడు సితారే జమీన్ పర్ అనే ఒక సినిమాతోటి మన ముందుకు వస్తున్నాడు. ఏదో ఇంగ్లీష్ సినిమా కాపీ, ఛాంపియన్ అనే ఒక సినిమా కాపీ అని అంటున్నారు. సరే, అది మనకు అనవసరం. కానీ ఇప్పుడు ఒక సెంటిమెంట్ తోటి వస్తున్నాడు. ఏదో మతి స్థిమితం లేని పిల్లలతోటి వాళ్ళతోటి ఇతను ఏదో ఆడిచ్చి సెంటిమెంట్ తోటి ఆ పిల్లల టీంని గెలిపించేసి ఒక సెంటిమెంట్ తోటి మనందరి దగ్గర డబ్బులు కొట్టేద్దామని చెప్పి ఇతను వస్తున్నాడు. ఇతను ఎంత ప్రమాదకారి అంటే, ఇప్పుడు టర్కీ అనేది మనకి ఎంత వెన్నుపోటు పొడిచిందో మనం చూసాం. అలాంటి టర్కీకి టర్కీ ప్రధాన టర్కీ ప్రధాని ఎర్డోగాన్, టర్కీ ప్రెసిడెంట్ ఎర్డోగాన్ లేటెస్ట్గా ఏం చెప్పాడంటే, పాకిస్తాను నా మాకు చాలా మిత్రదేశం, మేము ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ పాకిస్తాన్కి అనుకూలంగా ఉంటామని చెప్పి ఈ ఎర్డోగాన్ అనే ఆయన స్టేట్మెంట్ లేటెస్ట్గా నిన్న ఇచ్చాడు. ఈ ఎర్డోగాన్ తోటి మన వాడికి దోస్తి, మన అమీర్ ఖాన్కి ఎర్డోగాన్ తోటి దోస్తి. చూడండి, ఈ ఎర్డోగాన్ తోటి అమీర్ ఖాన్ దోస్తి. సో ఇలాంటి వాడిని మనం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోవడానికి వీల్లేదు. ఇతను ఎర్డోగాన్ మాత్రమే కాదు, అంతకుముందు ఇదే టర్కీకి చెందిన ఫస్ట్ లేడీ తోటి కూడా ఇతను ఉన్న ఫోటోలు, టర్కీ ప్రెసిడెంట్ ఫస్ట్ లేడీ తోటి ఇతను ఇతని ఇతని ఫోటోలు చూడండి. టర్కీ ఎప్పుడు వెళ్తుంటాడు, టర్కీ వెళ్తూ ఉంటాడు, టర్కీ వాళ్ళందరినీ కలుస్తుంటాడు, వాళ్ళతోటి స్నేహ సంబంధాలన్నీ కొనసాగిస్తుంటాడు. అది కాకుండా అనుమానాస్పదమైన వ్యక్తులు పాకిస్తాన్కి చెందిన ముల్లాలతోటి ఈయన కలిసి ఫోటోలు దిగుతాడు. వీళ్ళు మళ్ళీ వెళ్ళి వీళ్ళందరికీ లింకులు ఎవరితోటి ఉంటాయంటే, ఇప్పుడు మన మీద ఎవరైతే దాడులు చేశారో ఆ టెర్రరిస్టులతోటి లింకులు ఉన్న వీళ్ళందరినీ కూడా ఇతను ఎప్పుడప్పుడు పాకిస్తాన్లోనూ లేదా ఏదో హజ్ యాత్ర అని చెప్పి వెళ్ళి అక్కడ కలుస్తూ ఉంటాడు. సో ఇలాంటి వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం బ్యాన్ చేయాలి. అది కాకుండా ఇంకా దుర్మార్గం ఏంటంటే, ఇతను చేసే దుర్మార్గం, ఇతని సినిమాల్లో సైనికుడి క్యారెక్టర్నేమో ఒక మతి స్థిమితం లేని వ్యక్తిలాగా చూపిస్తాడు, ఒక టెర్రరిస్ట్నేమో బాగా తెలివైన వాడు, బాగా అందగాడులాగా చూపిస్తాడు. మన దేవీ దేవతల్ని అనేకమైన సినిమాల్లో ఇతని సినిమాల్లో వెటకారాలు చేస్తూ సినిమాలు తీశాడు. టెర్రరిస్టుల్ని హీరోలుగా చూపిస్తూ, సైనికులనేమో పిచ్చోళ్ళలాగా చూపిస్తూ తీసే సినిమాలు తీస్తుంటాడు వీడు. సో ఈ అమీర్ ఖాన్ అనే అతని సినిమాల్ని ఎట్టి పరిస్థితుల్లో మనందరం బ్యాన్ చేయాలి. రాబోయే రోజుల్లో వస్తుంది, రాబోయే ఒక నెల రోజుల్లో వస్తుంది సితారే జమీన్ పర్ అనే సినిమా వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మనం సెంటిమెంట్లకు వెళ్ళొద్దు, ఏదో పిల్లలతోటి సినిమా తీసాడన్న సెంటిమెంట్కి వెళ్ళొద్దు. పరమ దుర్మార్గుడు. మనం ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి మళ్ళీ పాకిస్తాన్లో ఉన్న కొన్ని సంస్థలకి దాన ధర్మాలు చేస్తుంటాడు. ఆ వాళ్ళు ఎవరికి దాన ధర్మాలు చేస్తారంటే వాళ్ళు మళ్ళీ టెర్రరిస్టులకి ఇస్తారు. ఇదంతా ఒక లింక్, చైన్ లింక్ ఉంది. సో ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా మనం బ్యాన్ చేయాలి. అమీర్ ఖాన్ సినిమాని బ్యాన్ చేయండి. తారే సితారే జమీన్ పర్ అనే సినిమాని అందరూ ఖచ్చితంగా బ్యాన్ చేయండి. Thank you very much.